Hi friends, welcome back to our channel. Friends, మనకైతే నిరుద్యోగులు ఎంత ఆశ కొద్దీ ఎదురు చూస్తున్నారంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వైపు ఏదైనా ఒక చిన్న నోటిఫికేషన్ ఇస్తారేమో, మనకి ఆగస్టు పదిహేనున ఆ యొక్క సీఎం గారి ప్రసంగంలో ఏదైనా తీపి కబురు వినిపిస్తుందేమో అనే సంతోషంలో చాలామంది నిరుద్యోగ సోదరులు ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ రియాలిటీలో చూస్తే ప్రభుత్వంలో ఎలాంటి చలనమైతే లేదు. ఆగస్టు పదిహేనుకు ఏదైనా తీపి కబురు వస్తుందని నిరుద్యోగులు అనుకున్న విషయంలో ప్రభుత్వానికి ఎలాంటి ఆలోచన లేదు. ప్రభుత్వము ఎక్కువగా నిరుద్యోగులను పట్టించుకోవడం లేదు, ఇది అందరికీ తెలిసిందే. మనకు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు రెండో తేదీన రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు రెండున సేమ్ డే ఇదే రోజున లాస్ట్ ఇయర్ మనకు జాబ్ క్యాలెండర్ ప్రకటించినారు. ఇప్పటికీ జాబ్ క్యాలెండర్ ప్రకటించి సంవత్సరం అవుతుంది. అయినా కానీ ఇంతవరకు జాబ్ క్యాలెండర్ను ఒక విధంగా రూపొందించలేకపోయింది. అంటే జాబ్ క్యాలెండర్ అంటే ఏంటి, జాబ్ క్యాలెండర్ రూపకల్పన ఎలా ఉండాలి, జాబ్ క్యాలెండర్లో నోటిఫికేషన్స్ని ఏ విధంగా రూపొందించాలి, ఏ విధంగా పొందుపరచాలి అని ఒక కమిటీని వేయలేదు, దానికి దిశానిర్దేశం చేయలేదు, ఏం చేయలేదు. ఎలక్షన్స్ మూమెంట్ ఉంది రెండు వేల ఇరవై మూడు నవంబర్లో అనుకున్న వెమ్మటే కథం నిరుద్యోగుల మైండ్ సెట్లో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉందో ఆ వ్యతిరేకతను క్యాచ్ చేసుకొని ఒక బోగస్ కల్పితమైన ఒక బోగస్ అకల్పితమైన అంశాలను ఈ యొక్క నిరుద్యోగ సోదరులకు స్పీచ్ల ద్వారా దంచుకొట్టేసి నిరుద్యోగుల మనసులలో ఏదైతే ఉద్యోగం కావాలన్నదో బలమైన ఆ యొక్క కోరికను వీళ్ళు టార్గెట్ చేసి మేము జాబ్ క్యాలెండర్ తీసుకొస్తాం, సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలను మీకు ఇస్తాం, మీ అందరికీ ఉద్యోగాలు వస్తాయి, మీ ఓట్లు మాకు వేయండి అని చెప్పేసి ఈ విధంగా తన మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రభుత్వము ఆ అంశాలను పొందుపరిచింది. కానీ గెలిచిన తర్వాత ప్రకటించిన జాబ్ క్యాలెండర్ పైన కనీసంలో ఒక ఐదు నిమిషాల సమయాన్ని కూడా కేటాయించలేదు. జాబ్ క్యాలెండర్ విధి విధానాలు రూపకల్పన చేపట్టలేదు, మేధావుల ఆలోచనలు తీసుకోలేదు, టీజీపీఎస్సికి జాబ్ క్యాలెండర్ రూపొందించాలనే విషయాన్ని కూడా తెలియజేయలేదు. మరి ప్రభుత్వం గైడ్లైన్స్ ఏంది, టీజీపీఎస్సీ ఎడికలు చేస్తుంది? మరి ఒక సిలబస్ కమిటీని వేసినారు, అది అరవై రోజులలో మీరు విధి విధానాలు అన్ని ఖరారు చేయాలి, ఏ అంశంను పొందుపరచాలి, ఏ అంశాన్ని తీసేయాలని ఒక అరవై రోజుల కమిటీని వేసినారు. ఆ కమిటీ వేసి ఇప్పటికి దగ్గర దగ్గర ఒక ఆరు నెలల సమయం అవుతుంది. అప్పుడెప్పుడో ఫిబ్రవరిలో వేసినారు ఆ కమిటీని. మరి ఆ కమిటీ ఎటుపోయింది, ఆ కమిటీ ఏ విధంగా వర్క్ చేస్తుంది అనేది కూడా ఇంతవరకు ఎలాంటిది కూడా మనకు అప్డేట్ లేకుండా ఉండడం నిరుద్యోగుల కింద మోసపరచడమే.
ఈరోజు జాబ్ క్యాలెండర్ ప్రకటించి సంవత్సరం అవుతున్నా కూడా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, మినిస్టర్సే కావచ్చు, ఎమ్మెల్యేలే కావచ్చు, స్వయంగా రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఎవ్వరు కూడా దీని మీద మాట్లాడట్లేదు. ఏమనంటే రేవంత్ రెడ్డి గారి స్పీచ్లో మొత్తంగా తిట్ల పురాణాలే. మన నిరుద్యోగులను తిట్టుడే, విలేకరులను తిట్టుడే, జర్నలిస్టులను తిట్టుడే, అదేవిధంగా పెద్ద పెద్ద వాళ్ళందరినీ దంచికొట్టుడే ఆయన రాజకీయం చేసుకుంటాను. కానీ నిరుద్యోగుల ఓట్లతో నువ్వు గెలిచినావు. అశోక్ నగర్లో రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి మీటింగులు పెట్టించారు. అశోక్ నగర్ అంటే తమకు ఇష్టమైన ప్రాంతం అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు జమానాలో ఎన్నోసార్లు ప్రకటించారు. అంత ఇష్టమైన ప్రాంతంలో మరి కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకుంటున్న యువత ఓట్లతో మీరు గెలిచినారు. ఆ యువత యొక్క ఉద్దేశం ఏంది, ఆ యువతకి ఏమి కావాలి, వాళ్ళ వాళ్ళ బాధ ఏంది అనేది నువ్వు ఎప్పుడైనా అర్థం చేసుకున్నావా రేవంత్ రెడ్డి గారు? మరి అశోక్ నగర్ వైపు చూడాలంటేనే మీ మనసు ఒప్పట్లేదు. అశోక్ నగర్ సైడు వెళ్ళి మా నిరుద్యోగులతో ఒక రివ్యూ మీటింగ్ పెడదాం, వాళ్ళకు ఏ విధంగా వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి, జాబ్ క్యాలెండర్ల యొక్క విధి విధాన రూపకల్పనలో మీ ఐడియాలజీ మాతో షేర్ చేయండి అని చెప్పేసి ఎవరైనా మేధావులను, యూనివర్సిటీ స్థాయిలో ఉన్న మేధావులను కలిసినారా? అశోక్ నగర్లో ఉన్న మరి స్టడీ సర్కిల్లో ఉన్న ఫ్యాకల్టీ బోధించే పెద్ద పెద్ద ఎక్స్పర్ట్, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ని మీరు కలిసినారా? ఎవరిని కలవలే. జాబ్ క్యాలెండర్ అనేది ఒక జాబ్లెస్ క్యాలెండర్గా తయారైపోయింది ఈ రోజున. నిరుద్యోగుల నిండా ముంచిండ్రు. నిరుద్యోగులకు ఒక్కొక్కరికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నుంచి ఇప్పటి వరకు ఒక్క మంచి నోటిఫికేషన్ కూడా లేదు. హైట్ ఉండి మంచి ఫిజిక్ ఉన్న వాళ్ళంతా పోలీస్ కానిస్టేబుల్ అయిపోయారు. పాపం బీఎడ్నే నమ్ముకొని స్కూల్ టీచరే కావాలనుకున్న వాళ్ళందరూ నిరుద్యోగులు మిగిలిపోయారు. ఏదో మొన్న అరకొర పోస్టులు ఎత్తే కొన్ని జిల్లాల పోస్టులు ఉన్నాయి, కొన్ని జిల్లాల పోస్టులు డిఎస్సి పోస్టులు. ఈరోజు చూస్తే బీఎడ్ అభ్యర్థులకేమో అన్యాయం జరిగిపోతుంది. కేవలం కేవలం బీఎడ్ అభ్యర్థులకు direct recruitment thirty percent quota ఎవరికి సరిపోతాయి ఆ పోస్టులు? డైరెక్ట్ రిక్రూట్మెంట్లో సరిపోవు. అందుకే బీఎడ్ అభ్యర్థులందరూ ఈ రోజున పాదయాత్ర చేస్తున్నారు. మాకు హైట్ ఎయిటీ పర్సెంట్ ఇవ్వాలి డైరెక్ట్ రిక్రూట్మెంట్లో, ట్వంటీ పర్సెంట్ మీరు ప్రమోషన్స్ కేటాయించుకోండి అని చెప్పేసి ఇన్ సర్వీస్లో ఉన్న వాళ్ళకి. ఈ రోజున చూస్తే ప్రమోషన్స్లో మన టీచర్స్కి అందరికీ కూడా మరి ఎక్కువగా పోస్ట్ కేటాయించడం జరిగింది. ఓకే, ప్రమోషన్ కోటా అనేది ఇన్ సర్వీస్లో ఉంటుంది. మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్ పరిస్థితి ఏందనేది కూడా ఇంతవరకు తెలియని పరిస్థితి, చెప్పని పరిస్థితి ఉన్నది. ఈరోజు అశోక్ నగర్లో ప్రతి ఒక్క నిరుద్యోగ సోదరుని కదిలిస్తే వాళ్ళ గుండెలోని బాధ చెప్తే ప్రతి ఒక్కరికి బాధ అనిపిస్తుంది. చాలామంది నిరుద్యోగ సోదరులు నోటిఫికేషన్స్ రాకున్నా కూడా ఒక్కొక్కరు పాపం ఇప్పటికి కూడా స్టిల్ now Ashok నగర్లో రూమ్లలో వండుకుంటూ కోచింగ్ తీసుకుంటూ కొంతమంది అయితే అశోక్ నగర్లోనే ఉండిపోయినారు. ఉద్యోగాలు మొన్న group two, group one, group థర్డ్లో one mark two మార్క్స్తో ఉద్యోగాలు కోల్పోయిన వారందరూ ఇంకా అశోక్ నగర్లోనే ఉండినారు. ఎందుకంటే నేను చెప్పిండు కదా, మళ్ళీ ఏమంటే group one, group two, group third ఉంటుందని చెప్పిండు కదా. గ్రూప్ ఫోర్ బ్లాక్ లాగ్స్ అన్నీ కూడా గ్రూప్ థర్డ్లో ఉంటాయి అని చెప్పినారు కదా. గ్రూప్ ఫోర్ ఉండదు, ఇక గ్రూప్ థర్డ్లో మెర్జ్ అయిపోయింది అని కూడా చెప్పినారు కదా. ఈ విధంగా చెప్పడం వల్లనే వాళ్ళందరూ కూడా మళ్ళొకసారి నోటిఫికేషన్ ఉంటుంది, మళ్ళొకసారి మళ్ళీ మన పుస్తకాలు పట్టుకుంటే ఒక ఆరు నెలలు ఏడు నెలల్లో మళ్ళీ ఒక ప్రభుత్వ ఉద్యోగం సంపాదించుకోవచ్చు, హ్యాపీగా ప్రభుత్వ ఉద్యోగంలో సెటిల్ అయిపోవచ్చు, లైఫ్ సెట్ అయిపోతుంది అనుకునే కదా వీళ్ళందరి బాధలు. కానీ ఈరోజు తీరా చూస్తే దీనికి రివర్స్గా ఉన్నది. చాలామంది నిరుద్యోగులు వాళ్ళ వేదన, వాళ్ళ బాధ ఎట్లున్నదంటే ఏ ఒక్కరిని కూడా తట్టి చూస్తే వాళ్ళ గుండెలోని బాధ కన్నీటి దారలై కారే విధంగా ఉన్నది. కొంతమందికి పాపం ప్రభుత్వ ఉద్యోగమే ప్యాషన్ అన్నట్టు చదువుతున్న వాళ్ళు ఉన్నారు ఇప్పటికి కూడా చాలామంది. జీపీఓలు అని ఊరించినారు, పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు జీపీఓలను ఊరిస్తారు. ఆ జీపీఓలను మళ్ళీ పూర్వ విఆర్ విఆర్ఓలతో తీసుకుంటారు. ఆ పూర్వ విఆర్ఓలకు ఒక స్క్రీనింగ్ టెస్ట్ పెడతారు. ఆ స్క్రీనింగ్ టెస్ట్లో వాళ్ళు అసలు క్వాలిఫై కూడా కారు, పాపం ఎలిజిబుల్ కూడా కారు. మళ్ళీ వాళ్ళకి సెకండ్ ఫేజ్ ఎలిజిబుల్ కాని వాళ్ళందరికీ మళ్ళీ అవకాశం ఇస్తారు. అసలు రెవెన్యూల అత్యధికంగా కరప్షన్ అయ్యేదే విఆర్ఓలో వ్యవస్థతోనని చెప్పేసి గత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దాన్ని ఆలోచన చేసి దాన్ని తొలగించాడు, విఆర్ఓ వ్యవస్థను తొలగించాడు. ఆయన నిండు చట్టసభలో ఏం మాట్లాడిండు అసెంబ్లీలో? ముఖ్యమంత్రి కూడా ఉండదు అధ్యక్ష, ముఖ్యమంత్రి కూడా ఉండదు. ఒక భూమిని ఇంకో భూమి ఒక భూమిని వేరొని దాంట్లో కలిపేయడం ముఖ్యమంత్రి కూడా ఉండదు. గెట్లు గెట్లు మారుస్తారు, పంచాయతీలు పెట్టిస్తారు, వెయ్యి రెండు వేలు మూడు వేలకు డబ్బులు తీసుకొని పట్టా పహానీలు మార్చేస్తారని చెప్పేసి స్వయంగా కేసీఆర్ మాజీ మంత్రి ముఖ్యమంత్రి గారే అసెంబ్లీలో మాట్లాడతాడు ధరణి చట్టం తీసుకొచ్చేటప్పుడు. మరి ఆయననే అంత పెద్ద స్థాయిలో ఉన్న ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడితే మళ్ళీ మీరు పాత వీఆర్ఓలతోనే తీసుకొచ్చుకొని పాత వీఆర్ఓలతోనే ఎగ్జామ్ పెట్టించుకొని మళ్ళీ జీపీఓ ఎగ్జామ్ కోసం ఇలా చేయడం తప్పు. మీరు భూభారతి పోర్టల్ పట్టుకొచ్చినప్పుడు జీపీఓలను ఒక ఫ్రెష్ ఫేస్ని తీసుకోవాలి, ఒక ఫ్రెష్ క్యాండిడేట్లను మంచిగా నీకు ప్రభుత్వంలో సేవలు అందించడానికి నాణ్యమైన సేవలు అందించే మంచి మంచి వ్యక్తులకు ఎగ్జామ్ పెట్టాలంటే ఒక డిగ్రీ క్వాలిఫికేషన్ పెట్టి ఆ విధంగా చేయాలి. అది లేదు ఏది లేదు, మళ్ళీ పాత సరుకునే పట్టుకొచ్చి మార్కెట్లో పెట్టి అమ్మినట్టు ఉన్నది. ఇక్కడ చూస్తే ఎక్కడ చూసినా నిరుద్యోగులకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వస్తే ఆహా ఆహా ఓహో జీవితాలు మారిపోతాయి, అద్భుతంగా ఉంటాయి, రెండు లక్షల ఉద్యోగాలు మేనిఫెస్టో మెరిసినాయి అని చెప్పేసి ఎవరైతే అనుకున్నారో ఈరోజు అందరు తిట్టుకుంటారు నిరుద్యోగులు. జీవో ఫార్టీ సిక్స్ మార్చలే, జీవో ట్వంటీ నైన్ మార్చలే, ఇవన్నీ అట్లే ఉన్నాయి. పోలీస్ నోటిఫికేషన్స్ కూడా పాపం ఇవ్వడం లేదు.
ఏదో డిప్యూటీ డిఓలు అన్నారు, ఎంత పంతొమ్మిదో ఇరవై తొమ్మిదో అన్నారు. అవి కూడా ఇంతవరకు ఎవరికి సరిపోతాయి? ముప్పై మూడు జిల్లాలల్లా డిప్యూటీ డిఓలు ఎవరికి సరిపోతాయి? ఆ కొన్ని మరీ దారుణం అయిపోయింది. గ్రూప్ వన్ కేసు అటే అయిపోయింది, గ్రూప్ టూ అక్కడనే ఆగిపోయింది, గ్రూప్ థర్డ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ దశలో ఆగిపోయింది. అసలు ఎందో ఏందో అర్థం అవ్వట్లేదు. అసలు తెలంగాణ రాష్ట్రంలో ఇంత పెద్ద సమస్య నడుస్తుందంటే ఇక ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎవడన్నా ఆశ పడితే వాని ఆశ జీవితంలో నిరాశగానే అయిపోయే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఆశ పడితే వాని ఆశ కలలోనే ఊహించుకోవాలి వాడిగా ప్రభుత్వ ఉద్యోగస్తుని అనే అనే ఆశను. ఆడు రియాలిటీలో పుస్తకం బట్టి నోటిఫికేషన్ వేస్తారు, పుస్తకం బట్టి చదువుతున్నా ఉద్యోగం వస్తుంది అంటే కూడా వానికి కాన్ఫిడెంట్ లేదు. కాన్ఫిడెంట్ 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 లెవెల్స్ తగ్గించబడుతున్నాయి, అలా కాన్ఫిడెంట్ కోల్పోతున్నారు. ఇంత దారుణంగా ఉన్నది వ్యవస్థ. అందుకని మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, జాబ్ క్యాలెండర్తోని ప్రభుత్వం మోసం చేసింది, మామూలుగా కాదు, చాలా దారుణాతి దారుణంగా మోసం చేసింది. ఇగో నలభై వేల అతి త్వరలో పోస్టులు అన్నారు, ఇగో ఇరవై వేల అతి త్వరలో పోస్టులు అన్నారు, ఇప్పుడే సిద్ధంగా ఉన్నాయి అరవై వేల పోస్టు నోటిఫికేషన్స్ అన్నారు. ఆగస్టు నెల ఫస్ట్ వీక్లోనే నోటిఫికేషన్స్ అన్నారు. మరి రేపటికి ఆగస్టు నెల ఫస్ట్ వీక్ దాటిపోతుంది కదా, రేపు సండే. ఎంత దారుణం అంటే మిత్రులారా, బీఆర్ఎస్ కంటే దారుణంగా ఉన్నది ఇక్కడ నిరుద్యోగుల విషయంలో. నిరుద్యోగులు పాపం అమాయకులు. ఇప్పటికీ నిరుద్యోగులు ఒక చంటి పిల్లాడు కొంగు తల్లి కొంగు చాట్ల బిడ్డ మాదిరిగా ఎలా ఉంటాడో ఇప్పటికీ నిరుద్యోగుల బతుకులు అట్లే ఉన్నాయి. ఒకరి పైన డిపెండ్ అయ్యే ఉన్నారు, ఒకరి మీద ఆధారపడే బ్రతుకుతున్నారు వాళ్ళు. నిరుద్యోగులు ఓపిక సహనం ఉండేంత వరకు ఉంటుంది. ఒకసారి వాళ్ళ ఓపిక సహనము ఒక్కసారి బార్డర్ దాటిపోయిందంటే దారుణంగా ఉంటుంది. మీకు మంచి అవకాశం ఉన్నది. నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ అంటున్నాడు, అది ఆర్డినెన్స్ వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ కోర్టులో పడిపోయింది. దాని మీద ఇంతవరకు కూడా ఎవరు ఏ నిర్ణయం తీసుకోలే. దాన్ని దానికి ఒక విధంగా దాన్ని ఆగినట్టుంది, అది హోల్డ్ అయినట్టుంది ఆ విషయం. అది ప్రభుత్వము సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవాలి. అవరదాకా స్థానిక సంస్థల ఎలక్షన్ జరిగే స్థానిక సంస్థల ఎలక్షన్ జరిగింది. ఇక్కడ నోటిఫికేషన్స్ మీద ఎలాంటి ఆలోచన రివ్యూ చేయడు రేవంత్ రెడ్డి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్. మిత్రులారా, మీరు స్థానిక సంస్థల ఎలక్షన్స్లా మళ్ళీ చెప్తున్నా, మీరు ఈ ప్రభుత్వానికి ఏ కొద్దిగా ఎవరపాటును ఆలోచించి సానుభూతి వ్యక్తపరిచినా మీకు జాబ్ క్యాలెండర్ కాదు కదా, చిత్తు కాగితం కూడా దొరకదు. నేను మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా.
ఈ మధ్యకాలంలో ఎవరైతే నిరుద్యోగుల గురించి మాట్లాడుతున్నారో, ఎవరైతే ప్రభుత్వము చేసే మిస్టేక్స్ కావచ్చు, వాళ్ళ పాలసీ విధానంలో లోపాల గురించి మాట్లాడుతున్నారో వాళ్ళని ఇబ్బంది గురి చేస్తున్నారు. అట్లని చెప్పి మన ఛానల్లో నేను కొద్దిగా వేగాన్ని తగ్గించిన నిజం చెప్పాలంటే, ఎందుకంటే నాకు తెలిసిన నా మిత్రులకే చాలామందికి ఎఫెక్ట్ అయింది. ఇట్లా నిరుద్యోగుల పక్షాన మాట్లాడినా కావచ్చు, ప్రభుత్వ పాలసీల మాట్లాడినా కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ నో ప్రాబ్లం. మనం మాట్లాడేది జెన్యున్ విషయం, నిజాయితీ విషయం. కొన్ని వేల లక్షల మంది నిరుద్యోగ యువత భవితవ్యం కోసం మాట్లాడుతున్న విషయాలు ఇవి. నా సొంత విషయాలు, నా ఇంట్లోకి వచ్చే విషయాలు, నా సొంత పర్సనల్గా నాకు బెనిఫిట్ చేసే విషయాలు కాదు ఇవి. నేను కూడా మీలో ఒక్కనే, నేను కూడా మీలో ఒక్కనే, నేను కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చదివిన వాడిగా నా బాధ, నా ఆక్రోశం ఏంటో నాకు తెలుసు కనుక, అలాంటి పెయిన్లో మీరు ఉన్నారు కనుక నాకు తెలుసు తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగుల పరిస్థితి ఇప్పుడు ఎట్లున్నది, ఉద్యోగాల కోసం చూసే సోదరుల సోదరిమణుల పరిస్థితి ఎట్లా ఉన్నది అంతా నాకు తెలుసు. ఎందుకంటే నేను మీలో ఒక్కని కాబట్టి. మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, సాధ్యమైనంత వరకు భయపడని అవసరమే లేదు. ఒక్కసారే పుడతాం, ఒక్కసారే చచ్చిపోతాం. మళ్ళీ జన్మ ఉన్నదో లేదో ఎవడికి తెలియదు. ఈ ఉన్న జన్మలే, ఈ ఉన్న బ్రతుకులనే నీ జీవితాన్ని నువ్వు సార్థకం చేసుకోవాలంటే నువ్వు అనుకున్న విధంగా నీ లైఫ్ను తీర్చిదిద్దుకొని నీ గోలు, నీ లక్ష్యం వైపు నువ్వు స్థిరపడాలంటే ఖచ్చితంగా తెగింపు అవసరం. ఇప్పుడున్న సమాజంలో తెగింపు అవసరం, మొండిగా ఉండాలి. ఎలాంటి తప్పులు చేయని అవసరం లేదు. నిజం పక్షాన, న్యాయం పక్షాన ఉంటే నువ్వు గెలిచినట్టే, హండ్రెడ్ పర్సెంట్ నువ్వు గెలిచినట్టే. అదే ఇప్పుడు నేను మాట్లాడేది కూడా నిజం, నిజమే మాట్లాడుతున్నా. ఇంత దారుణం అండి, ఇంత మోసం ఉంటుందా? రెండు లక్షల ఉద్యోగాలని స్వయంగా ఒక పార్టీకి వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టో అంటే వాళ్ళకు ఒక భగవద్గీత లాంటిది, ఒక ఖురాన్ లాంటిది, ఒక బైబిల్ లాంటిది. ఈ మూడు గ్రంథాలు ఆయా మతాలకు ఎంత పవిత్రమైన గ్రంథాలో, అలానే మేనిఫెస్టో అనేది కూడా రాజకీయ పార్టీలకు అంత పవిత్రమైన పేపర్, అంత పవిత్రమైన పత్రం, అంత పవిత్రమైన గ్రంథం, అతి పవిత్రమైన బుక్ అది మేనిఫెస్టో వాళ్ళకి. కనీసం ఆ మేనిఫెస్టోనే వాళ్ళు గౌరవిస్తలేరు, కనీసం ఆ మేనిఫెస్టోనే వాళ్ళు రెస్పెక్ట్ చేయడం లేదు. అందులో ఉన్న నాలుగు వందల ఇరవై అంశాలల్లా జస్ట్ ఒక్క అంశమే జాబ్ క్యాలెండర్. ఆ ఒక్క అంశం జాబ్ క్యాలెండర్ని ఎందుకు రేవంత్ రెడ్డి గారు కన్సిడర్ చేయట్లేదు? ఆ ఒక్క అంశాన్ని ఎందుకు మంత్రులు, క్యాబినెట్ మినిస్టర్లతో చర్చించి దాన్ని ఎట్లా తీర్చిదిద్దాలి, దాని విధి విధానం ఏంది, దాని రూపకల్పన ఏంది? ఈ రాష్ట్రంలో యూపీపీఎస్సి యూపీపీఎస్సి ఉందా? అది రాష్ట్రంలోనే అత్యున్నతమైన సివిల్ సర్వెంట్స్ని ఎంపిక చేసే బోర్డు. మన యూపీపీఎస్సి స్థాయికి తీసుకుపోతాం టీజీపీఎస్సిని, అలాంటి జాబ్ క్యాలెండర్ తీసుకొస్తాం, ఆ విధమైన నాణ్యమైన బ్యూరో కోర్సులను తీసుకొస్తాం, ఉద్యోగుల ఎంపిక ఉంటుంది, ఉద్యోగార్థుల ఎంపిక అని మాట్లాడినారు.
అంత స్థాయి కాకపోయినా, యూపీపీఎస్సి స్థాయి కాకపోయినా దాంట్లో వన్ పర్సెంట్ చేయి, మీరు అనుకున్న మాటకు నిజం కమిట్మెంట్తో వర్క్ చేసినారు అనుకుంటాం. ఒక వన్ పర్సెంట్ కూడా లేదు కదా అందులో. మాటలు కొండంత, పనులు అసలు ఒక జానెడు కూడా జరగట్లేదు. అందుకే మనం ఏంటంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మన మిత్రులు చాలామంది వాళ్ళకి అప్పుడు సపోర్ట్ చేసి ఈ రోజున బాధపడుతున్నారు. నేను అప్పట్లో ఫస్ట్నే ఖండించిన, రెండు వేల ఇరవై మూడు నవంబర్లోనే వాళ్ళని ఖండించిన నేను, అరే చేయకండి రా, బస్సు యాత్రలు చేయకండి రా, మిమ్మల్ని రెచ్చగొడుతున్నారా, వాళ్ళ ట్రాప్లో పడకండి రా అంటే కొంతమంది మనకి కామెంట్లో వచ్చి బాగా ఓవర్ యాక్షన్ చేశారు. అప్పుడు ఆ టైంలో నేను ఆ టైంలో డిఎస్సి టైంలోనే మన ఛానల్ చేసింది. నేను కూడా ఒక బిఎడ్ చేసిన అభ్యర్థిగా ఆ డిఎస్సి రాసే టైంలో మనకు D S C two thousand twenty four and D S C two thousand twenty ఫోర్లో అప్పుడు ఆగస్టులో ఎగ్జామ్ ఉండింది. అదే టైంలో మనకు గ్రూప్ టూ ఎగ్జామ్ ఉండింది. ఇవి రెండు అదే వీక్లో పక్క పక్కనే డేట్లతో ఎగ్జామ్స్ ఉన్నాయి. అటు చూస్తే డిఎస్సి రాసేవాడికి టైం సరిపోదు, ఇటు చూస్తే గ్రూప్ టూలో కూడా డిఎస్సి రాసే వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి మనం మాట్లాడినాం. ఆ టైంలో ఈ యొక్క బస్సు యాత్ర చేసిన వాళ్ళందరూ డిఎస్సిని జరిపించండి యథావిధంగా, గ్రూప్ టూని పోస్ట్ పోన్ చేయండి అని ఫైట్ చేస్తారు. అని మనం ఆ టైంలో ఏమంటామంటే, లేదు గ్రూప్ టూని ఎగ్జామ్ జరిపించండి, గ్రూప్ టూ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషను, డిఎస్సి కూడా అప్పటి నోటిఫికేషనే కానీ మళ్ళీ దాన్ని పోస్టులు ఒక ఐదు వేల ఆరు వేల పోస్టులు పెంచేసారు. మాకు టెట్ కూడా ఆ టైంలో రిజల్ట్స్ తొందర వచ్చేసినాయి. టెట్కు డిఎస్సికి ఎగ్జామ్ మధ్యలో అరవై రోజుల ప్రిపరేషన్ టైం ఇవ్వాలి, మీరు థర్టీ డేస్ ఇస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు, ఇది రాంగు, కాబట్టి మాకు డిఎస్సినే పోస్ట్ పోన్ చేయండి అని మాట్లాడినాను. ఆ టైంలో ఈ బస్సు యాత్ర చేసిన వాళ్ళందరూ నా మీద నా ఛానల్ మీద విరుచుకుపడ్డారు. అప్పుడు నేను చెప్పిన, బాబు మీరు చేసిందంత రాంగు, మీరు బస్సు యాత్ర చేసినారు, మీరు ఇంకేదో యాత్ర చేసినారు, మీరు గ్రూప్ టూలో కనీసం ఏడు ఏడు వందల ఎనభై మూడు పోస్టులతోనే మీరు ఎగ్జామ్ రాస్తున్నారు, వెయ్యి పోస్టులు పెంచిస్తాం, పదిహేను వందల పోస్టులు పెంచిస్తాం, ఏడికి వేర్రా అని చెప్పేసి మాట్లాడిన టైంలో నేను వాళ్ళందరికీ మన మాటలు జీర్ణించుకోలేకపోయినారు. మన మాటలు వాళ్ళకి చాలా ఇబ్బందిగా అంటే అమ్మో ఈడెవడో మన మీద క్వశ్చన్స్ వేస్తున్నారని వాళ్ళ యొక్క టెలిగ్రా టెలిగ్రామ్ గ్రూప్లల్లో నా గురించి చర్చించుకున్నారు. అదే వ్యక్తులు ఈ రోజున అద్దంకి దయాకర్ ముందట మన సెంట్రల్ లైబ్రరీ దగ్గర మాట్లాడుతుంటే వాళ్ళ స్పీచ్లు వింటుంటే నవ్వొచ్చింది నాకు, కింద కింద నవ్వొచ్చింది. ఎందుకంటే సబ్జెక్ట్ లేని వ్యక్తులు మాట్లాడుతుంటే తొందరపడడం, మాటల్లో ఆవేశాన్ని చూపించడం, ప్రజెంటేషన్ ఇవ్వరా ఇవ్వలేకపోవడం, చెప్పే విధానంలో సబ్జెక్ట్ ఎంతవరకు చెప్తున్నారో, ఎంతవరకు చెప్పే మాటలు ఆ ఎదుటున్న అద్దంకి దయాకర్ గారు రిసీవ్ చేసుకుంటున్నారో కూడా తెలియనంత ఆవేశంతో ఏదో మేమే ఉద్యమాలు చేసినాము, మేమే ఇదంతా చేసినాము అన్నట్టు మాట్లాడినారు, ఫెయిల్ అయిపోయారు.
ఒక్క రమేష్ అశోక్ సార్ ఒక్కరే చాలా చక్కటిగా ప్రజెంటేషన్ ఇచ్చిండ్రు అద్దంకి దయాకర్ అన్నకు. దయాకర్ అన్న కూడా చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు. అందుకని మరీ అంట, సబ్జెక్టు మెయిన్ ఇంపార్టెంట్, టాపిక్ మీకు సబ్జెక్ట్ మే మెయిన్ ఇంపార్టెంట్. నువ్వు దేనికోసం నడుస్తున్నావు దానిపైన అనర్గళంగా మాట్లాడాలి, అనర్గళమైన నాలెడ్జ్ సంపాదించాలి. ఏదో రెండు మూడు టీవీల ముందు పోయి డెబిట్లో కూర్చొని మీ దగ్గర మౌత్ పెడితే ఆ మా నా ముందర పెట్టేసారు బాబు మౌత్, నీ ఇష్టం వచ్చినట్టు వాగుతా వాగుడికాయ లెక్క అంటే నడవదు. ఇన్ని లక్షలు పది ముప్పై లక్షల మంది టీజీపీఎస్సీ దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు నిరుద్యోగులు. అందులో యాక్టివ్గా ప్రతి నోటిఫికేషన్ రాసే వాళ్ళు అంతా కలిపితే ఆరు ఏడు లక్షలు కూడా వెళ్తలేరు. ఈ ఆరేడు లక్షల మంది ఇప్పటికి కూడా యాక్టివ్గా ఉన్నారు, వాళ్ళందరూ కూడా వివిధ నోటిఫికేషన్ రాస్తున్నారు అనుకుంటే వాళ్ళందరి మధ్యలో కోసం నేను ఫైట్ చేస్తున్నా, రిప్రజెంటేటివ్గా నేను వాళ్ళ గురించి మాట్లాడుతున్నా నా వాడు అనర్గళంగా మాట్లాడాలి సబ్జెక్ట్ గురించి, ఎక్కడ తొందరపడకుండా. ఇవన్నీ లేవు, మోసపోయారు ఆ టైంలో ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క ట్రాప్లో పడిపోయి ఆ కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు తెలవక నిజంగానే రెండు లక్షల ఉద్యోగాలు సాధ్యమేనా రియాలిటీలో అనేది తెలుసుకోలేక తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిజంగా ప్రభుత్వ ఉద్యోగులు నాలుగున్నర లక్షలు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు నాలుగున్నర లక్షలు, అవుట్సోర్సింగ్ కలిపితే ఆరు లక్షలు, ఇక అరకొర మొన్న మొన్న కాంట్రాక్ట్ అవి ఇవి చిన్న చిన్న వెళ్ళినాయి, అవన్నీ కలిపితే నా ఏడు లక్షల మంది ఉన్నారు. ఇంకా రెండు లక్షలు ఇస్తే ఎంత, తొమ్మిది లక్షలకు పోతుంది. అంటే ఒక నాలుగు కోట్ల జనాభాకు తొమ్మిది లక్షల ఉద్యోగులు అవసరమా అని ఎవరికైనా అనిపిస్తుంది, ఎక్కువ ఉంటారు. అందుకే అవుట్సోర్సింగ్ను ఎంకరేజ్ చేయకుండా, కాంట్రాక్ట్ను ఎంకరేజ్ చేయకుండా డైరెక్ట్ రిక్రూట్మెంట్లో మరి మనం ఖచ్చితంగా ఉద్యోగాలు ఇస్తాం మట్టుకైతే చేయొచ్చు, ఒక లక్ష లక్ష ముప్పై వరకు చేయొచ్చు. ఇలాంటి నాలెడ్జ్ సంపాదించుకోవాలి. కానీ అది సాధ్యమా అంటే ముఖ్యమంత్రి గారు అనుకుంటే సాధ్యం, కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికే లేదు కదా మన మీద ఒక మంచి ఆలోచన, పిల్లలకు ఉద్యోగాలు ఇద్దాం మరి మేనిఫెస్టోలో పెట్టినాం అనేది. వారు ఆలోచిస్తే అవుతుంది, రేవంత్ రెడ్డి గారు ఆలోచిస్తే అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. కానీ మరి రేవంత్ రెడ్డి గారు దేశ రాజకీయాల మీద బాగా ఫోకస్ పెడుతున్నాడు, మరి రాష్ట్ర రాజకీయాల మీద ఎక్కువగా ఫోకస్ పెడుతున్నాడు, నిరుద్యోగుల పైన తక్కువ ఫోకస్ పెడుతున్నాడు. ఎందుకంటే నిరుద్యోగుల నుండి ఏ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వన్ ఎంపీ కూడా రెవెన్యూ జనరేట్ అవ్వరు. మనకు వాళ్ళకి జనరేట్ అయ్యేది ఒకటి ఒకటి మన ఓటు. ఆ ఓటుని మనం ఎట్లా వాడుకుంటే అట్లా వాళ్ళకి భయం అవుతుంది. ఓకే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సైనింగ్ ఆఫ్ మీ CHILUKA PRASHANTH.